నేను డాక్టర్ అదే కుమార్ అండి తెలంగాణ వైద్య విధాన పరిషత్ ఫర్ ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ అవర్ ఆనబుల్ హెల్త్ మినిస్టర్ మన ఆల్ డిస్టిక్స్లో ఉన్నటువంటి డిఎంఏ హాస్పిటల్స్ తర్వాత కేఈపీ హాస్పిటల్స్ తర్వాత డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ ఉన్నటువంటి హాస్పిటల్స్ ఇక్కడ హాస్పిటల్స్ విజిట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏమైనా ఉన్నాయి ఏం గ్యాప్స్ ఉన్నాయి అని ఐడెంటిఫై చేసి గవర్నమెంట్కి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్తే ఈరోజు నేను నిజామాబాద్ హాస్పిటల్ వెళ్తున్నాను జిల్లా ఆసుపత్రి అయితే మెడికల్ కాలేజ్ హాస్పిటల్కి సంబంధించిన అది విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి డేటా అంతా కలెక్ట్ చేసుకున్నాను అది అయిపోయిన తర్వాత ఆర్నూరుకి రావడం జరిగింది ఆర్నూరు హాస్పిటల్ ఏంటంటే వైద్య విధాన పరిషత్ సంబంధించిన హాస్పిటల్ అది నాకి పనిచేస్తుంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి క్యాడల్స్ పని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అడిషనల్ సర్వీసెస్ కూడా గ్యాప్స్ కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ మధ్యలో సీన్ లాంటివి చాలా మీడియాలో కానీ అక్కడికి కొంచెం తేడాలు వస్తూ ఉన్నాయి గవర్నమెంట్ ఏమంటే అసలు బాడీ యాక్చువల్గా యాప్ అక్కడ పోయి హాస్పిటల్కి పోతేనే దాంట్లో ఏం జరుగుతుందని కొంచెం తెలుస్తారు కాబట్టి మీరు కూడా విజిట్ చేయడం మాకున్న హెచ్ఓడీలు అందరూ అంటే నాతో పాటు డిఎంఈ గారు డికేహెచ్ గారు అలాగే కమిషనర్ హెల్త్ అండ్ ఫ్యామిలీ హెల్త్ ఆరోగ్యశ్రీ సిఇఓ గారు తర్వాత ఆయుష్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారు సో మా అందరు కూడా ఎనిమిది మంది ఆఫీసర్లని ఇక్కడికి డిప్లాయ్ చేయడం జరిగింది ఒక్కొక్కళ్ళకి ఒక మూడు జిల్లాలను అట్లా సాయం ఇన్స్పెక్ట్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయను నాలో భాగంగా నేను నిజామాబాద్ జిల్లా తర్వాత నిర్మల్ ఆదిలాబాద్ మూడు జిల్లాలు కూడా చూడాల్సిన ఈ ఈరోజు నాకు ఆర్మూరు రావడం జరిగింది ఆర్మూరు అంటే నేను ఆర్మూరు హాస్పిటల్ కాబట్టి టీవీ హాస్పిటల్స్ ఉన్నాయి డిస్టిక్లో చాలా ఉన్నాయి డిస్టిక్ కోఆర్డినేటర్ హాస్పిటల్ సర్వీసెస్ కూడా డాక్టర్ శ్రీనివాస్ ప్రసాద్ గారు ఉన్నారు తర్వాత ఆర్మూర్ హాస్పిటల్ సూపర్నెట్ ఒక టీవీఎస్ డిసిహెచ్ఎస్ శివశంకర్ గారు ఉన్నారు ఉన్నటువంటి డాక్టర్లు వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ మనకి ఎమర్జెన్సీ సర్వీసెస్ ఏవైతే ఉంటుందో ఆయన చూడాలి కేర్ చేయాల్సినటువంటి ఛాన్స్ ఉంది తర్వాత డెలివరీ కేసెస్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని పేషెంట్స్కి ఎటువంటి ఇబ్బంది కాకుండా చూడాల్సిన మెయిన్గా సీజనల్ డిసీజెస్ ఫీవర్స్ ఫీవర్స్లో మెయిన్గా డెంగ్యూని ప్రొక్ట్ చేస్తున్నాను డెంగ్యూ యాస్ నేను నేను ఇప్పుడు మున్సిపల్ హాస్పిటల్ గాంధీ హాస్పిటల్ తర్వాత ఇంకా నేను కామారెడ్డి జిల్లా మహబూబ్నగర్ జిల్లా ఎక్కడ పోయినా కూడా ఇప్పుడు ట్రెండ్ చేంజ్ అవుతూ వస్తుంది ముందుకున్నటువంటి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే డెంగ్యూ కేసెస్ చాలా తగ్గండి కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ ఫేజ్లో ఏంటంటే చికెన్ గూనియా కేసెస్ ఫీవర్ పోస్ట్ ఫీవర్ ఆర్థరైటిస్ అనేటువంటి చాలా లేర్ అప్ ఉంది అది కొంచెం టైం పట్టేటట్టుంది పబ్లిక్ ఒకసారి జరగ వచ్చిన తర్వాత జాయిన్ పరిస్థితి వస్తున్నారు వాటికి మెడిసిన్స్ తోటి కొంచెం టైం తీసుకుని తగ్గుతుంది కాబట్టి దాని గురించి ఎవరు పెద్దగా బాధపడి స్ అయ్యి అనవసరానికి ఇబ్బంది ఇవ్వలేదు డాక్టర్ని సంప్రదించండి మంచిగా వైద్యం దొరుకుతున్నారు అనేటువంటిది ఆలోచన తర్వాత మా హాస్పిటల్లో పనిచేసే సిబ్బంది ఎవరైతేన్నారో సిబ్బందిని సరిగ్గా చేయించుకో ఇక్కడ హాస్పిటల్లో దొరికేటువంటి డైట్ సర్వీసెస్ కానీ అయ్యర్ చెప్పండి సార్ శానిటేషన్ సెక్యూరిటీ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో సర్వీసెస్ కానీ తర్వాత మనకి శానిటేషన్లో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు అయితే చూసుకోవాల్సిన అది కూడా వీళ్ళందరికీ చెప్పడం తర్వాత టైమింగ్స్ మెయిన్ బయోమెట్రిక్ అటెండెన్స్ కంపల్సరీ మ్యాండేటరీ అటెండ్ అని చెప్పేసి మన డాక్టర్లకే కాకుండా మన పారామెడికల్ స్టాఫ్ నా స్టాఫ్ నర్సెస్ నర్సింగ్ స్టాఫ్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది తర్వాత ఇక్కడ మనం వీళ్ళకి ప్రతి డాక్టర్కి ఒక కీ పర్ఫార్మింగ్ ఇండికేటర్స్ అని చెప్పేసి ఒకసారి ఒక సర్జనో ఒక ప్యూషన్ ఉంటే వాళ్ళకి ఎంత ఓకే చూసారో ఎంత ఐపీ ఉంది అనేది పర్టికులర్గా ఒక ఇండివిజువల్గా తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్స్ అంటే సర్జికల్ పర్ఫార్మెన్స్ తర్వాత పేషెంట్ అవుట్ గోయింగ్లో ఫీడ్బ్యాక్ ఎలా అంటే వాళ్ళు మంచిగా అంటే పేషెంట్ సాటిస్ఫై వెళ్తున్నారా లేదా అనేది తీసుకోవడం జరిగింది మిగతా కూడా తీసుకెళ్ళి గవర్నమెంట్కి ఉన్నటువంటి గ్యాప్స్ వీళ్ళకి ఏమన్నా రిక్వైర్మెంట్స్ ఉంటే ఆ రిక్వైర్మెంట్స్ హెచ్ఆర్లో కానీ ఎక్విప్మెంట్లో కానీ మ్యాన్ పవర్ అంటే దీంట్లో ఏదంటే బడ్జెట్ విషయంలో ఏమైనా పర్చేస్ ప్రపర్ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా వర్కౌట్ చేయడం జరుగుతుంది డెఫినెట్గా గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తుంది ఇప్పుడు అంటే ఇప్పుడు గవర్నమెంట్ మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ ఏంటంటే ముందుగా ఎస్టాబ్లిష్ చేసినటువంటి హాస్పిటల్స్కి కొంచెం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఆ ఇబ్బందులు నేను ఇంటికి కూడా ఓవర్పెన్ చేయడానికి జారీ చేస్తాం గవర్నమెంట్ పాండిచర్ కాబట్టి డెఫినెట్గా ముందు ముందు మంచి రోజులు వస్తాయని చెప్పేసి అతిగా ఉందని తెలియజేస్తాను వీలైనంత వరకు డెలివరీ కేసెస్ చూసుకుంటూ వాళ్ళని చేయడం చెప్పి చెప్తాను ఏదైతే ఉందో పోస్ట్ పీజీ స్టూడెంట్స్ చాలా తక్కువ ఉన్నాయి ఆ డిపార్ట్మెంట్ మనకి ఇప్పుడు ఈ మెడికల్ కాలేజ్ కొత్త ఎస్టాబ్లిష్ అయ్యి వీళ్ళు పీజీ చేసి బయటకు వచ్చేటప్పటికి ఒక నాలుగు సంవత్సరాలు పెట్టచ్చు ఆ తర్వాత కొంచెం ఎక్కువ నెంబర్స్ కనబడతారు కాబట్టి డెఫినెట్గా బస్ అప్పటివరకు ఏంటంటే మన దగ్గర ఉన్న రేణి కాలేజెస్ చేసుకుని వాళ్ళకు కూడా అది సబ్జెక్ట్లో పార్టే కాబట్టి వాళ్ళకి చేయమని చెప్పి రేడియాలజిట్ కావాలని చెప్పేసి అదే ఇస్తారు డాక్టర్లు కావట్లేదు ఎక్కడ లేరు అది అలా అప్పుడు ఏం చేస్తున్నారు అంటే మన దగ్గర దగ్గరలో నియరెస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడ ఉంటే అక్కడికి రాసిస్తారు పేషెంట్ ఏం చేస్తున్నారు వాళ్ళు ప్రైవేట్ లో పోతే అట్లా మేము నోటిఫికేషన్ ఇచ్చి గవర్నమెంట్ రెడీగా ఉంది రిక్రూట్ చేసుకోవడానికి అని చెప్పేసి కలెక్టర్స్ కూడా వాళ్ళు వాళ్ళ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి వాళ్ళు కూడా ఏంటంటే వీళ్ళు వెనకబడి నోటిఫికేషన్ ఇచ్చేసి వీళ్ళకి తీసుకోవాలని చెప్తున్నారు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కూడా నాకు అప్లికేషన్స్ రావట్లేదు క్యాండిడేట్స్ లేరు బయట దొరకట్లేదు చేయాలి మనకు దగ్గర ఉన్న ఎక్కడ ఫెసిలిటీ ఉంటే అక్కడ గవర్నమెంట్ ఫెసిలిటీ ఆఫీస్ అంటే ఫ్రీగా చేయించుకొని రావాలి వీళ్ళు మధ్య లేదంటే అక్కడ పోకుండా ప్రైవేట్ వాళ్ళు కూడా పైసలు ఖర్చు పెట్టుకున్నారు ఆ విధంగా చేసుకోవద్దని జరుగుతుంది మాటి సింగిల్ ట్రాన్స్ఫర్ అంటే అకార్డింగ్ ప్రొసీజర్ కాకుండా అయినటువంటి న్యూస్ వస్తుందని వస్తున్నాయో అవుతున్నారు ఏం కానిపాలి చూడండి ఇప్పుడు రిక్రూట్మెంట్ అయితే పదహారు వందల మంది పోస్ట్లు వస్తున్నాయి కాంట్రాక్ట్ మన సీఎం గారు యాక్సెప్ట్ చేస్తున్నారు కాంట్రాక్ట్ అందరూ ఏ జిల్లాకి ఆ జిల్లాకు కావాల్సినటువంటి డాక్టర్స్ లిస్ట్ పంపిస్తాను రిక్రూట్ చేసుకోవాలి ఒకప్పుడు హాస్పిటల్ వైద్య విధానం పరిషత్ లేదు అది